Hi to everyone, అందరికి దీపావళి శుభాకాంక్షలు. మనం చూస్తున్న క్రాకర్స్ అడ్రస్ వచ్చేసి నెల్లూరు డిస్టిక్, buchireddypalem మండలం, Jonnawada centre near by hundred metres ఉంటుంది. ఇరవయో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఐదు వరకు వర్షం వస్తుంది. అందువల్ల వ్యాపారం అంతా డల్ ఉంది. ఇప్పుడు వర్షం తగ్గడంతో జనాలందరూ ఒక్కసారిగా రావడంతో రద్దీగా ఏర్పడింది. ఈ ట్రాఫిక్ని అరికట్టేదానికి పోలీసు వారు కూడా సహకరించి ఏ ఆటంకం కలగకుండా buchireddypalem police వారు సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. ఈ బాణాసంచాన్ని మరొక పేరు టపాసులు అంటారు. ఆ టపాసులు అనేది స్పానిష్ వర్డ్. ఇక్కడ ఈ గోడౌన్స్ వన్ ఇయర్ నుంచి షాప్స్ పెడుతున్నారు, లైసెన్స్ తీసుకొని ప్రతి ఒక్కరు. షాపులన్నీ టూ ఇయర్స్ నుంచి ఈ విధంగా ఏర్పాటు చేశారు. లైసెన్స్లు ఇచ్చి టౌన్లో రోడ్ల మీద షాపులు ముందరే ఇలా పెట్టి ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని ఇక్కడ ప్రభుత్వం యొక్క ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. ఈ లైసెన్స్లు ఇచ్చి అలాగా ప్రభుత్వం ఆదాయం వస్తుంది, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటుంది, ఏ ఆపదలో ప్రజలకి ఆటంకం కలగకుండా ఇలాగా ఏర్పాటు చేశారు. క్రాకర్ షాప్లో ఏమన్నా అపాయం కలుగుతుందని ముందరగానే ట్వంటీ లీటర్స్ డ్రమ్ము పోలీసు వారు ఏర్పాట్లు చేశారు. వర్షం కొంత సమయం ఆగడంతో వ్యాపారులందరూ సంతోషం వ్యక్తపరిచారు. buchireddypalemలో ఏర్పాటు చేసిన ఈ క్రాకర్స్ షాప్స్కి ట్వంటీ టూ లైసెన్స్ ఇచ్చారు. సుమారుగా ఒక్కొక్కరికి నలభై వేల వరకు లైసెన్స్ ఖర్చు అయింది. సమయంలోనే సుమారు ఏడు ఎనిమిది కోట్ల వరకు వ్యాపారం జరిగిందని అంచనా. Happy Deepavali. Thank you for watching. Please like like and subscribe my channel. Support my twelve T V channel.